నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే ప్రవళిక గారు.
సార్, పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది ఇప్పుడు.
<laughs> ఎస్, అవును అవును అవును
ఏప్రిల్ మే అంటేనే సమ్మర్ అంటేనే పెళ్ళిళ్ళు బాగా వస్తుంటాయి. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటి అని అంటే మనం ముహూర్తాలు చూసుకుంటాము, ఇవన్నీ చూస్తాము.
అవును,
తెలుగు క్యాలెండర్ ప్రకారం అయితే తిథులు మాసం ఇట్లా చూసుకుంటాము.
నక్షత్రాలు.
అయితే ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్లో numerology పరంగా చూసుకుంటే ఒక డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళని చేసుకోవాలి, అండ్ వీళ్ళిద్దరూ కలిసి ఏ మ్యారేజ్ డేట్ రోజు చేసుకుంటే బాగుంటుంది అనేది నాకు డౌట్ వచ్చింది. అయితే ఫస్ట్ మనం మొదలు పెట్టుకుంటే నంబర్ 1 కాబట్టి నంబర్ 1లో పుట్టిన వాళ్ళు ఏ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, అండ్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏ డేట్ రోజు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఎస్ ఎస్, రెండు ప్రశ్నలు.
రెండు, ఎవరిని ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని చేసుకోవాలి, వాళ్ళిద్దరూ కలిసి ఏ రోజు మ్యారేజ్ చేసుకోవాలి, ఇవి రెండు.
ఎస్ ఎస్, సూపర్ సూపర్ మేడం. ఇప్పుడు మేము ఇది ఎప్పటి నుంచో చెప్తున్నాం. వాస్తవంగా ఈరోజు మీకు డౌట్ వచ్చింది, ఇది ఎప్పటి నుంచో మేము చెప్తున్నాం. మేమేమంటామంటే ఇప్పుడు పిల్లలకి మీరు ఎన్నో ఇస్తారు గిఫ్ట్లు, చాలా గిఫ్ట్లు ఇస్తారు.
అవును.
మీరు లక్షల ఆస్తులు ఇస్తారు, బంగారం ఇస్తారు, కార్లు ఇస్తారు, ఎన్నో ఇస్తారు. కానీ ఒక లక్కీ డేట్ని ఇవ్వండి, ఒక లక్కీ డేట్ని ఇవ్వండి అంటాం మేము.
ఓకే.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగినట్టుగా ఇప్పుడు 1వ సిరీస్ అంటే ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు మరియు 28వ తారీఖు ఈ 4 డేట్లో జన్మించిన వాళ్ళని మనం 1 సిరీస్ అంటాం.
అవును.
వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చి 3, 4, 5 వీళ్ళ లక్కీ నెంబర్.
ఓకే.
మనం 3ని కొంచెం ఆపేస్తాం, 4ని కూడా ఆపుతాం. ఎందుకనంటే ఇవి రెండు కూడా కొంచెం ఒకటేమో స్పీడ్ని కోరుకుంటుంది, ఇంకోటేమో రెబల్ నెంబర్, దాన్ని సెట్ చేస్తాం. వీళ్ళకి ఏకైక లక్కీ నెంబర్ వచ్చేసి 5.
ఓకే.
సో మనం ఏమంటామంటే వీళ్ళు ఏం చేసినా వీళ్ళకి 5 ఇచ్చేయండి, 5 ఇచ్చేస్తే సూపర్గా సెట్ అయిపోతారు వీళ్ళు. ఓకేనా? 5ని కలపండి, వీళ్ళకి చాలా బాగుంటుంది, దూసుకుపోతారు వీళ్ళు.
1కి 5.
1కి 5 చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
సో ఇది మెయింటైన్ చేస్తే సూపర్, వాళ్ళ జీవితం సెటిల్ అయిపోద్ది. అది కాకుండా మీరు మళ్ళీ వీళ్ళకి వన్నులకు మళ్ళీ 1నే, తర్వాత వీళ్ళకి 6ని, తర్వాత వీళ్ళకి 8 ఇలా ఇచ్చారనుకోండి, వాళ్ళ జీవితం మనమే కావాలని నాశనం చేసిన వాళ్ళం అవుతాం.
అవి శత్రు నంబర్లా?
అవి శత్రు నెంబర్స్ అన్నమాట.
ఓకే.
సో కాబట్టి
ఓకే. అంటే ఒక కత్తిలో ఒక వరలో 2 కత్తులు ఉన్నట్టు 1 1 అంటే ఇద్దరు కింగ్ లాగా ఉంటారనుకుంటారు.
రెండు కత్తులు పెట్టినట్టు అయిపోతుంది. ఇద్దరు అంతే, నేను కింగ్ అంటే నేను కింగ్ అంటాడు, నేను ముందంటే నేను ముందు అంటాడు.
ఓకే.
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నాడు, ఇద్దరు 1 సిరీస్ వాళ్ళే.
అవును.
నేను గొప్ప అంటే నేను గొప్ప అంటాడు. పొద్దున్నలైతే సాయంత్రం దాకా ఒకటే గొడవ. ఆ రాత్రిపూట ఏదో 4-5 గంటల వరకు అక్కడ సైలెంట్ నిద్ర టైంలో మాత్రమే వీళ్ళకి విశ్రమం ఉంటుంది. మిగతా టైంలో మళ్ళీ టామ్ అండ్ జెర్రీ స్టోరీ ఉంటుంది.
గొడవలే. ఓకే.
సో మేము ఎప్పటి నుంచో మేము మొత్తుకునేది, మేము కానీ మా గురువులు కానీ ఇంకా Numerology నేర్చుకుని ఎవరైనా ఏమంటారంటే మీ శత్రు నెంబర్లని పిల్లలకి దూరం చేయండి, పెళ్లితోనే దూరం చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
వీళ్ళ డేట్లు కూడా అలాగే ఉండాలి.
హ్మ్.
వీళ్ళ డేట్లను కూడా టోటల్ కాల్కులేట్ చేసేసి కోడ్ కింద కన్వర్ట్ చేస్తే వీళ్ళకి 1 and 6 రావద్దు, 1 and 8 రావద్దు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
సో ఇలా వీళ్ళకి 1 and 1 రావద్దు.
అంటే పుట్టినరోజు ఈ డేట్లు ఉండొద్దు. 1, 4, 3, 4, 5లో.
వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్న వాళ్ళ డేటు వాళ్ళకి లక్కీ నెంబరే ఉండాలి, రైట్?
ఓకే. టోటల్ చేస్తే లక్కీ నంబర్ అయి రావాలి.
టోటల్ డేట్ మ్యారేజ్ చేసుకుంటున్న డేటు కూడా వాళ్ళ లక్కీ కోడ్లోనే ఉండాలి.
ఓకే.
ఉంటే వాళ్ళ మ్యారేజ్ చాలా అద్భుతంగా ఉంటుంది.
హుహుహు.
కానీ ఏ సిరీస్ కూడా ఇలా జరగటానికి ఆస్కారం లేని పరిస్థితులనే క్రియేట్ చేస్తారు మన పెద్దలు.
హ్మ్. హ్మ్.
ఏమంటారు, పెళ్లి చేసేటప్పుడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు అంటారు, ఏది చూడరు.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి మాటల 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 డబ్బుల విషయం వచ్చేస్తుంది, అది మిగతా అన్నింటినీ డామినేట్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
డామినేట్ చేసి డేట్లను మర్చిపోతారు. ఇక ఏ డేట్లో పెట్టుకుంటారో ఎవరికి తెలియదు, ఏ డేట్లో మ్యారేజ్ అవుతుందో ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
సో అలా వీళ్ళకి తెలవకుండానే డ్యామేజ్ జరిగిపోయి 1 సిరీస్ అంటే it is the king of the planet, సూర్యుడి యొక్క అంశతో నడిచే సిరీస్ అది.
హ్మ్. okay. హ్మ్.
అయినా కూడా కష్టాలు పడిపోతారు వీళ్ళు.
హ్మ్.
పిల్లలు కూడా వీళ్ళకి దాదాపు నాకు తెలిసి మగపిల్లగాళ్ళే, ఇద్దరు మగపిల్లగాళ్ళే జన్మిస్తారు, కొంతమందికి ఇద్దరు ఆడపిల్లలే జన్మిస్తారు.
ఓకే.
అయినా కూడా వీళ్ళ లైఫ్లో డిస్టర్బెన్స్ వస్తుంది అని అంటే వీళ్ళ మ్యారేజ్ డేట్ కనుక 1 and 8 వచ్చింది కోడు, ప్రాబ్లం అయింది.
హ్మ్. హ్మ్.
1 and 6 వచ్చింది, ప్రాబ్లం అయింది.
హ్మ్.
సో కాబట్టి ఏంటంటే
అంటే 1 ఉన్న వాళ్ళకి అసలు 1 రాకూడదు మళ్ళీ.
రాకూడదు, అంటే 6 రాకూడదు, 8 రాకూడదు, వీళ్ళకి ఇంకా బద్ధ శత్రువులు అనమాట.
డేట్ ఆఫ్ ఆ!
సో 1 and 1 వచ్చినా ఏదో ఒకటి మనం ఇంకా అది వైబ్రేటెడ్గా మనం ఏదన్నా కాల్కులేట్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ 1 and 6 కానీ 1 and 8 అయితే మాత్రం వీళ్ళు చాలా టెరిఫిక్గా బాగా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఆ మ్యారేజ్ డేట్లో చేసుకుని.
హ్మ్. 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 అంటే ఎలాంటి ఇబ్బందులు రావచ్చు గురుగారు?
ఇక ఇప్పుడు భార్యాభర్తల సంబంధంలో వచ్చే గొడవలు ఏముంటాయి, ఆటికి ఆఖరికి తీసుకొస్తే డైవర్సే కదా, ఏది చేసుకున్నా లాస్ట్కి డైవర్స్ దగ్గరే ఆగిపోతారు కదా వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి అవి రాకుండా చూసుకుంటే వెరీ బెటర్.
హ్మ్. ఇప్పుడు 8 అన్నారు గదా మీరు. 8 అంటే ఇప్పుడు ఒక 8 కాదు, 18 గానీ, 28 కానీ ఇలా వచ్చినా కూడా ప్రాబ్లమే అవుతదా?
ఆ 8 అనే నెంబర్ మీకు ఎక్కడ కనపడ్డా కూడా అదే విధంగా ఉంటుంది ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే ఇది హార్డ్ నెంబర్, శనీశ్వరుడు అధిపతిగా ఉండే నెంబర్ కాబట్టి.
హ్మ్.
మీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సూపర్ కోడ్స్ ఉంటాయి కొన్ని, ఇప్పుడు మన సెప్టెంబర్లో ఉన్నాయి.
హ్మ్.
అక్కడ 1 10 19కే ఫిబ్రవరి ప్రియారిటీ ఇస్తారు, 28కి ఎవరు ఇవ్వరు. ఎందుకంటే అక్కడ 8 ఉందిగా.
హ్మ్.
28 అంటే కూడా మనకు 1 వస్తుంది, 1 వస్తుంది కామన్గా.
1 వస్తది గదా! అవును. ఆ!
దాన్ని అనుకోవచ్చు మనం, అనుకోవటం ఎందుకు, కాల్కులేషన్ ప్రకారం చూసుకుంటే అలాగే ఉంటుంది.
హ్మ్.
కానీ దానికి ప్రియారిటీ ఇయ్యరు మన వాళ్ళు, ఎందుకంటే అక్కడ 8 is there, 8 ఉంది కదా, మళ్ళీ ప్రాబ్లం అయితే ఎవరు?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత వైబ్రేటెడ్గా చేసే కార్యక్రమాన్ని మనం మళ్ళీ 8వ నెంబర్ ఉన్న దగ్గర చేసి మళ్ళీ ఇబ్బంది పడటం ఎందుకు, వద్దు, అది సైడ్ చేసేస్తాం.
హ్మ్. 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 ఓకే.
సో అలా అందుకనే మన అంటే
అంటే 8 ఉంటే కూడా కొంచెం ప్రాబ్లమాటిక్‌గానే ఉంటది. అది 28లో ఉన్నా, 18లో ఉన్నా, 8 అయినా
కొంచెమే కాదు ఎక్కువ.
ఎప్పుడైనా ప్రాబ్లమే, ఎప్పుడైనా అది ప్రాబ్లమే.
ఓకే.
ఎందుకంటే హార్డ్ నెంబర్ ఎప్పుడు కూడా హార్డే చేస్తుంది కాబట్టి కొంచెం మనం దాన్ని పక్కన పెట్టుకోవటమే బెటర్.
ఓకే.
హోల్డ్ చేసుకోవటమే, పక్కన పెట్టడం మొత్తం తీసేయలేము. ఇప్పుడు ఇవి ఉన్నాయి మనకు 9 నెంబర్లు, మనకు శత్రు నెంబర్లు కూడా అన్నీ తీసేసుకుంటూ పోతే కుదరదు.
అవును.
జస్ట్ హోల్డ్ చేసేసి దాన్ని ఎక్కడ వాడాలో అక్కడ వాడుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఓకే, సో ఇప్పుడు మనం మ్యారేజ్ డేట్లోకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పేరెంట్స్కి మనం ఏం రిక్వెస్ట్ అని అంటే, ఫస్ట్ మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అదొకటి తెలుసుకోండి.
ఓకే.
మీరు వాళ్ళ జన్మకుండల రిపోర్ట్ తీసుకోండి. 699 రూపాయలకి జన్మకుండల రిపోర్ట్ ఇస్తాం మనం. దాంట్లో మీకు లక్కీ నెంబర్లు వస్తాయి, లక్కీ marriage dates కూడా వస్తాయి దాంట్లో.
అప్పుడు వాళ్ళ శత్రు నంబర్లు, లక్కీ నంబర్స్ తెలిసిపోతాయి. ఓకే.
అదే జన్మకుండల రిపోర్ట్లో లక్కీ మ్యారేజ్ డేట్ కూడా ఉంటుంది, అన్లక్కీ మ్యారేజ్ డేట్ కూడా ఉంటుంది. ఏ డేట్లో చేయకూడదో ఉంటుంది, ఏ డేట్లో చేయవచ్చో ఉంటుంది.
ఓకే.
అద్భుతంగా ఉపయోగపడుతుందా లేదా?
అవును.
కాబట్టి మీరు దాన్ని ప్రియారిటీ తీసుకోండి. ఎవరైతే పెళ్లిళ్ళు చేయబోతున్నారో మీ ముహూర్తాలు పెట్టుకునేది పెట్టుకోండి. ఏ ముహూర్తం పెట్టినా మీరు ఎట్లాగా ఆ ముహూర్తం టైంకి తాళి కట్టేయలేరు, అది జరిగేది కాదు, పోయేది కాదు. కాకపోతే ఈ చేసుకున్నారనుకోండి మీరు, ఈ డేట్లతో మీకు కొంచెం కాన్ఫిడెంట్, సైకలాజికల్గా మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
ఆ డేట్‌లో. ఓకే.
సో ప్రయత్నం చేయండి, మీ పిల్లలకు జన్మకుండల రిపోర్ట్ తీసుకోండి. అద్భుతంగా మానసిక స్థితిని కుదుటపరచుకోండి. నా బాబుకి ఏం కాదు, ఓకే,
అంటే ఇప్పుడు 1 నంబర్ ఉన్న వాళ్ళకి 5 నంబర్‌తో చేస్తే బావుంటదంటారు.
సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
ఓకే.
వాళ్ళ లక్కీ నెంబర్ కాబట్టి వాళ్ళు లక్కీగా కలిసి ఉంటారు, అద్భుతంగా దూసుకుపోతారు. సో అలా 1 and 5 combination చాలా బాగుంటుంది. బుధుడు మరియు సూర్యుడు కలిస్తే ఏర్పడే శుక్రాచార్యుడు చాలా బాగుంటాడు.
ఓకే.
సో కాబట్టి మీరు అద్భుతంగా దూసుకుపోవచ్చు ఆ డేట్లలో.
ఒకవేళ ఆ నంబర్ దొరకలేదనుకోండి గురువుగారు.
దొరికించుకోవాలి, దొరకలేదు అని అంటే మరి మిగతా వాడితో మళ్ళీ ప్రాబ్లం వస్తుంది కదా.
ఇప్పుడు మీరన్నారు 1, 8, 6 శత్రు నంబర్స్.
వద్దు వద్దు.
ఇవి కంప్లీట్‌గా అవాయిడ్ చేస్తాము. మిగతా వాటికి ఎళ్ళొచ్చంటారా?
మిగతా అంటే ఇప్పుడు క్యాలెండర్ మంత్లో 31 రోజులు ఉంటాయి, రైట్?
అవును.
మనం ఒక 2 డేట్లలో వెళ్ళొద్దన్నాం, మిగతా డేట్ ఇంకా చాలా ఉన్నాయి కదా. సో అవి వైబ్రేషన్ ఉంటాయా లేవా అనేది మనకు తెలియదు.
ఓకే.
వైబ్రేషన్ ఉండే నెంబర్ చెప్పాము, వైబ్రేషన్ ఉండకూడని నెంబర్ చెప్పాము.
ఉండకుండా చెప్పారు.
మిగతా ఇంకా చాలా డేట్లు ఉంటాయిగా, ఆ డేట్లలో ఏంటి అవన్నీ న్యూట్రల్స్ చేసుకుంటే మీరు చేసుకోవచ్చు, దానివల్ల లాభం ఉండదు, అట్లా నష్టం ఉండదు
అవును. ఓకే. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్‌ని బట్టి, వాళ్ళ వైబ్రేషన్‌ని బట్టి వీళ్ళకి యాడ్ ఆన్ అవుతది అంతే.
వాళ్ళకు ఉంటుంది, అంతే, that's it.
Oh!
So మనం ఉండే బెస్ట్ చెప్తున్నాం, వరస్ట్ చెప్తున్నాం, బెస్ట్ అండ్ వరస్ట్.
అవును.
మిగతా అన్నీ నార్మల్.
ఓకే.
నార్మల్ కావాలంటే తీసుకోవచ్చు, we are not responsible for that.
వీళ్ళకి ఎలాంటి మ్యారేజ్ డేట్స్ అయితే కరెక్ట్‌గా ఉంటాయంటారు?
ఎవరికి
ఇప్పుడు 1 నంబర్ వాళ్ళకి.
1 నెంబర్ వాళ్ళకి అదే మనకి 1 and 5 వచ్చింది అనుకోండి, టోటల్ చేసేస్తే మనకు 1 and 5 వస్తే ఓకే, సూపర్గా ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళకి 2 3 7 న్యూట్రల్ నెంబర్ కింద ఉన్నాయి, ఆ డేట్లో చేసుకున్నా నార్మల్గా వీళ్ళకి ఏమి ఇబ్బంది కాకుండా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు, అన్నీ సక్రమంగా జరుగుతాయి, లాభం ఉండదు, నష్టం ఉండదు, కలిసి ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
బాగా వైబ్రేటెడ్గా ఉండాలంటే 1 and 5లో చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. బాగా వైబ్రేటెడ్గా ఉండకుండా ఇబ్బంది పడతారు అని చెప్పే డేట్లు 1 and 1, 1 and 6, 1 and 8 ఈ డేట్లలో చేయొద్దు, అది మెయిన్.
ఓకే.
సో మళ్ళీ మనకు సూపర్ కోడ్లలో 1 and 1 చేస్తే ఇంకా అది చాలా అద్భుతంగా ఉంటుంది.
అది దానికి
అంటే 1 అనేది రావచ్చు అంటారు, కానీ ఆ కాంబినేషన్స్ మళ్ళీ చూసుకోవాలి.
రావచ్చు, చూసుకోవాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు
ఏదైనా నెంబరే madam, number games, number game. ఈ నెంబర్ గేమ్ని కరెక్ట్గా పట్టుకుంటే మనం దూసుకుపోవచ్చు.
ఓకే.
నెంబర్ గేమ్ ఎక్కడ మిస్ అయిద్దో అస్సలు చేసుకోవద్దు.
ఇప్పుడు 1/7 వస్తుంది సార్, 1 and 7
1 and 7, 1 and 7 అస్సలు చేసుకోవద్దు.
okay.
ఎందుకంటే 7 అంటే మీకు కన్ఫ్యూజన్, 7 అంటే ప్రాబ్లం, 7 అంటే అనుమానం, 7 అంటే ఇబ్బంది.
ఓకే.
దాదాపు డైవర్స్ అయిపోతాయి, దాదాపు డైవర్స్ ఖచ్చితంగా.
ఓకే. అంటే
ఇంకా కొంతమంది అసలు డైవర్సే చేసుకోరు, దూరం ఉండిపోతారు. ఆడ వాళ్ళు ఉన్నట్టు కాదు, లేనట్టు కాదు, ఉంటారు అంతే. మీ క్యారపులు అలాగే ఉండిపోతారు, వీడు ఇలాగే ఉండిపోతాడు.
ఓకే.
డైవర్స్ కూడా తీసుకోరు, లీగల్ డైవర్స్కి ఒప్పుకోరు వాళ్ళు అసలే, అలాగే ఉండిపోతారు అంతే. దూరం,
అంటే 7 అనే నంబరు దూరాన్ని ఎవరి లైఫ్లో ఉన్నా అంతేనా, లేదంటే కొంతమందికి లక్కీ నంబర్స్ ఉంటాయా?
దూరాన్ని అనుమానాన్ని.
లక్కీ నంబర్ లాగా ఉన్న వాళ్ళకి?
నేనైతే లక్కీ నెంబర్ని కూడా ప్రియారిటీ. 7 ఎక్కడుంది హోల్డ్ చేయండి, 8 ఎక్కడుంది హోల్డ్ చేయండి, that's it.
ఓకే.
4 కూడా హోల్డ్ చేయండి, ఎందుకంటే రాహు నెంబర్, రాక్షస నెంబర్.
ఓకే. 4, 8, 7, 6.
ఎస్, ఆపాల్సిందే, ఆపాల్సిందే.
ఓకే. ఓకే. అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా సరే ఈ డేట్లో మాత్రం ఆపేయాల్సిందే అంటారు.
ఏ డేట్లను పుట్టని ఏదన్నా ఉండి ఆయనకి లక్కీ నెంబర్ అయినా ఉన్నాయి, దాన్ని నేను హోల్డ్ it అంతే.
okay.
నా సజెషన్ అయితే హోల్డ్ it.
అవి కొంచెం డేంజర్ నెంబర్స్.
ఎందుకంటే దాని క్యారెక్టరేషన్ చావదు కదా. ఇప్పుడు నీకు లక్కీ అయినంత మాత్రాన, ఇప్పుడు కత్తి నీదయింది, కోసుకుంటే తెగదా?
తెగుద్ది.
తెగుతుంది కదా. బంగారపు కత్తి మీ దగ్గర ఉంది, కోసుకుంటే తెగదా? తెగుతుంది కదా. అందుకే నేను ఏమంటున్నా, ఆపండి, జస్ట్ హోల్డ్ it, సైడ్లో పెట్టండి, వద్దంటున్నాను, రైట్?
ఓకే గురుగారు.
ఎందుకంటే సంతోషంగా ఉండాలి మేడం. ఇప్పుడు మనం ఏదైతే సజెషన్ ఇస్తామో they have to feel free, they have to feel happy.
okay.
అది లేకుండా మనం ఏదో రాంగ్ సజెషన్ ఇచ్చేసి వాళ్ళు ఇబ్బంది పడ్డ తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పిన సజెషన్ వల్ల మేము నష్టపోయామండి, మేము ఇబ్బంది పడ్డాం, వద్దు. ఎందుకనంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి. తదాస్తు తదాస్తు అన్నామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి, అంతే, గ్రేట్గా ఫీల్ కావాలి.
ఓకే.
అది మనకు బ్లెస్సింగ్ అయింది, వాళ్ళు మనకు చెప్పే వర్డ్స్ బ్లెస్సింగ్ అయితే That's it, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే గురుగారు, 1 నంబర్ వాళ్ళు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళని చేసుకోవాలి, ఎలాంటి మ్యారేజ్ డేట్స్ ఎలాంటి దాంట్లో చేసుకోకూడదు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yes,
Thank you so much sir.
thank you Pravalika గారు, thank you.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకున్నా, లేదు జన్మ కుండలి గురించి కానీ numerology కోర్స్ గురించి కానీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.